మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలు తెలియజేస్తా ఉన్నాను. నిన్నటి రోజున జరిగినటువంటి ఆ దారుణాన్ని గురించి తెలుసుకొని చాలా వేదన పడ్డాను. వాస్తవానికి నిన్నటి నుంచే చాలా డిస్టర్బ్గా ఉన్నాను నేను. ఎందుకంటే ఒక మంచి దైవజనుణ్ణి మనం కోల్పోయామన్నది స్పష్టం. ప్రవీణ్ పగడాల మంచి దైవజనుడు, దేవుని కొరకు రోషం కలిగినటువంటి వ్యక్తి, ప్రభు సేవలో చాలా కష్టపడ్డాడు. దేవుని కృపలో ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇంకా అద్భుతంగా వాడుకల్లోకి వచ్చినటువంటి పాత్రగా కనపడ్డాడు. కానీ ఇలా ఇంత సడన్గా ఇంత దారుణం జరిగిద్దని అసలు ఊహించలేదు. నిన్నటి రోజున ఈ విషయం తెలిసినప్పుడు ఇంకా డిస్టర్బ్ అయిపోయింది నా మనసు. దైవజనుడికి అలా జరగటం అది పరిశీలిస్తే అర్థమవుతుంది, పథకం ప్రకారమే జరిగిన దారుణం అని. అది యాక్సిడెంటల్గా చిత్రీకరించినట్టుగా కనపడుతుంది. అది దుర్మార్గం చేసిన విషయమే అని అర్థమవుతుంది. ఆ ఫొటోసు, ఆ వీడియోస్ చూస్తున్నప్పుడు అది దుర్మార్గం జరిగింది, దైవజనుని పొట్టన పెట్టుకున్నారన్న విషయమే అర్థమవుతుంది. సరే, ఏది ఏమైనా పోస్ట్ మార్టం నివేదిక వచ్చిన దాకా మనం ఏది కూడా అంటానికి లేదు కాబట్టి చూద్దాం. చట్టం ఉంది, న్యాయ వ్యవస్థ ఉంది. వచ్చినాయి, వాటిని చూసినప్పుడు అర్థమైపోయింది. ఫస్ట్ అనుకున్నాం యాక్సిడెంట్ అయి ఉండొచ్చులే అనే, యాక్సిడెంట్గా అయి ఉండొచ్చు, ఏదన్నా ప్రమాదవశాత్తు జరిగి ఉండొచ్చు అనుకున్నాం. కానీ ఆ బయటకు వచ్చిన ఫోటోల్ని చూస్తే పక్కాగా వెంటాడి ఆయన మీద దాడి చేసి చంపి బండిని ఆయన మీద పెట్టినట్టు ఉన్నటువంటి ఫోటో కూడా కనపడతా ఉంది. అలాగే ఆయన గుండెల మీద చూస్తే మరి బూట్ కాలు గుర్తు కనపడతా ఉంది. ఆ డస్ట్, బూట్కున్న డస్ట్ ఆ గుండెల మీద అంటినట్టు అలాగా ముద్ర కనపడతా ఉంది. అది తర్వాత ఆయన పడున్న విధానం, ఆయన మీద నీట్గా బైక్ పెట్టారు, అంటే ఒక యాక్సిడెంట్ లాగా చిత్రీకరించడానికి. కానీ అవన్నీ చూసినప్పుడు అర్థమైపోయింది ఇది దుర్మార్గం చేశారు అనేది. సరే, దుర్మార్గం ఎవరు చేసినా చట్టం ఉంది, న్యాయ వ్యవస్థ ఉంది కనుక వాళ్ళు దీన్ని సీరియస్గా తీసుకొని న్యాయం చేస్తారని ఆశిస్తా ఉన్నాను. ఆ కుటుంబం కోసం కూడా ప్రార్థన చేద్దాం, సంఘటితంగా ఉందాం. ఎవరి సిద్ధాంతాలు వాళ్ళ.